ఒకప్పటి భారతీయ జనతా పార్టీకి ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి చాలా వ్యత్యాసమే కనిపిస్తోంది అనేది కొన్ని విశ్లేషణలు అయితే చెబుతున్నాయి. దీనికి కారణం ఏంటి అంటే ఈ మధ్య కాలంలో చేస్తున్న నియామకాలు, చివరికి ఇప్పుడు జాతీయ అధ్యక్షుడి ఎంపిక కూడా, అది కూడా ఒక నలభై ఐదేళ్ల వయసున్న బీహార్కి చెందిన నితిన్ నబీన్ ఎంపిక ఎప్పుడైతే జరిగిందో చాలా వ్యూహాత్మకంగా భవిష్యత్తు కార్యాచరణ చాలా అద్భుతంగా తీర్చిదిద్దుకునేలా ఈ నిర్ణయాలు ఉన్నాయి అనేది. అయితే అసలు నితిన్ నబీన్ ఆ వస్తారు అని ఊహించింది నాకు తెలిసి చాలా తక్కువ మంది అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే బీజేపీలో చాలా సీనియర్ల పేర్లే వినిపించింది. ఒకానొక టైంలో ఆ మళ్ళీ ఆయన్నే కొనసాగిస్తారా అనే ఒక ప్రచారం కూడా జరిగింది. అంతేకాదు నిర్మలా సీతారామన్ గారి పేరు కానీ, ఇంకొకళ్ళ పేరు ఇంకొకళ్ళ పేరు, పురంధేశ్వరి గారి పేరు, ఇలా చాలా మంది పేర్లే వినిపించింది. కానీ ఫైనల్ గా ఆయన ఎంపిక జరిగింది. అంతేకాదు తాజాగా మోడీ ఆయన ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు కానీ, అదే సందర్భంలో పశ్చిమ బెంగాల్ అలాగే తెలంగాణ, రేపు కేరళలో కూడా భారతీయ జనతా పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది, నా మీద రిపోర్ట్ కూడా నేను ఏంటి అనేది కూడా ఈయనే నా బాస్ ఇక్కడి నుంచి ఈయన ఇస్తారు. ఎందుకంటే నలభై ఐదేళ్ల వయసున్న వ్యక్తిని బాస్గా ఆయన అభివర్ణించడం, అలాగే ఈయన మొత్తం కెరీర్ చూస్తే ఒక కార్యకర్త స్థాయి నుంచి ఈ రోజు ఒక జాతీయ అధ్యక్షుడిగా ఆయనకు అవకాశం ఇవ్వడం భారతీయ జనతా పార్టీ బీజేపీ నిర్ణయాలు, బీజేపీ చేస్తున్న రాజకీయ వ్యూహాలే ఇందుకు నిదర్శనాలు. ఓవరాల్ గా ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి ఫస్ట్ అసలు నిజంగా నితిన్ నబీన్ అనే ఒక వ్యక్తిని జాతీయ అధ్యక్షుడిగా ఎన్నుకుంటారు అని నాకు తెలిసి చాలా తక్కువ మంది ఊహించుంటారు, గ్రహించుంటారు. ఏంటి బీజేపీ ఈ నిర్ణయం వెనక వ్యూహం ఏమైనా ఉందా?
అంటే ఇప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ రాబోయే పాతిక ముప్పై ఏళ్ళకి ప్రిపేర్ చేస్తుంది. భారతీయ జనతా పార్టీ కాదు, ఆర్ఎస్ఎస్ ఆలోచన ధోరణి అట్టుంటుంది. నాయకుల ఎంపికలు వాళ్ళు కష్టపడే తత్వము, భవిష్యత్తు నిర్దేశము, సరైనటువంటి రూట్లో తీసుకువెళ్ళడం, పబ్లిక్ గ్యాదరింగ్ చేయగలిగినటువంటిది వాళ్ళ అన్ని చూస్తుంటారు.
ఎస్
ఊరికి ఇప్పుడు ప్రతి ఒక్క నాయకుడితో గౌరవంగానే ఉంటారు ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ. ఎవరిని ఏమి దుర్భాషలాడరు, ద్వేషించరు. వాళ్ళ వాళ్ళ యొక్క కెపాసిటీస్ని బట్టి టైం వచ్చినప్పుడు పదవులు వస్తాయి. ఆ పదవి మనకి ఇప్పుడు వరిస్తుందని మనకు కూడా తెలియదు.
అదే కదా.
బీజేపీ స్టైల్ ఆఫ్ సర్ప్రైజ్ అట్లాగే ఉంటుంది. ఇప్పుడు
మొన్న కూడా పాకా సత్యనారాయణ గారికి పదవి వద్దని ఆయనే ఊహించలేదు లాస్ట్ మినిట్.
అసలు ఎవరైనా అనుకుంటారా?
అదే కదా.
ఆయన పేరు విన్నవాళ్ళు ఈ డిబేట్ల కారణంగా తెలిసింది ఆయన. అంతకుముందు ఎవరికి తెలుసు ఆయనది?
అది అవును, ఆయన కూడా అంతే కదా, శ్రీనివాస్ వర్మ గారు కూడా
అంతే. ఆయన కార్పొరేటర్గా చేసిన ఆయన ఏకంగా ఎంపీ, ఎమ్మెల్యే కూడా చేయలే ఆయన ఎప్పుడు, కేంద్ర మంత్రి.
ఎంపీ, ఇప్పుడు కేంద్ర మంత్రి.
అప్పుడేంటి, పురంధేశ్వరి లాంటి ఎన్టీఆర్ కుమార్తె ఉంది అక్కడ, సీఎం రమేష్ లాంటి వీరముదురు ఉన్నాడు అక్కడ, గెలిచిన వాళ్ళు.
అవును అవును ఉన్నారు.
అవును. అదే కదా!
వాళ్ళిద్దరూ ఉండగా, వాళ్ళ ముగ్గురు ఉండగా ఈయనಗೆ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరు ఉండగా
హ్మ్.
వాళ్ళిద్దరిదే అనుకున్నారు ఎవరైనా సరే.
అవును.
అది అనూహ్యం. అట్లాగే సోము వీర్రాజు, ఇక ఆయన పక్కన పెట్టేశారు అంత ప్రచారం జరిగితే ఆయనకి ఆ ఎమ్మెల్సీ కోసం మూడు విమానాలు నడిపారు.
హ్మ్. హ్మ్.
ఆయన్ని తొక్కడానికి ఇక్కడ ఎంతో రాజకీయం నడిచింది.
అది. <clears throat> హ్మ్.
పెద్ద పెద్ద సొంత పార్టీ వాళ్ళే వెన్నుపోటు పొడవడానికి చూశారు.
హ్మ్.
అధినాయకత్వం దగ్గరుండి ఇచ్చింది ఆయన.
హ్మ్.
మాధవ్ ఒక మారుమూల ప్రాంతంలో ఉన్నాడు, ఉత్తరాంధ్ర దగ్గర నుంచి.
అవును. హ్మ్. అవును.
అట్లాంటి వ్యక్తికి ఇవాళ రాష్ట్రంలో ఇవాళ చూడండి ఆ కాంబినేషను ఎట్లా ఉంది.
అవును.
ఇప్పుడు మాధవ్ తిరుగుతున్నాడు రాష్ట్రం అంతా. ఇంతగా తిరిగిన వాళ్ళు ఎవడన్నా ఉన్నాడా?
హ్మ్. అదే కదా!
మనమే చూసాం.
హ్మ్. హ్మ్.
అంత ముందు ఉన్నటువంటి హరిబాబు గారు, లేకపోతే ఆ తర్వాత చూసినటువంటి ఆయన పేరేంటిది మన కన్నా లక్ష్మీనారాయణ, సోము వీర్రాజు, పురంధేశ్వరి, ఇట్లా మన కళ్ళెదురుగుండా జరిగిన మార్పుల్లో చూస్తే ఇన్ని కార్యక్రమాలు, నిరంతరం కార్యక్రమాలు, అది పబ్లిక్తో లింక్ అయ్యి ఉన్న కార్యక్రమాలు, ఇటు కూటమిని సమన్వయం చేసుకుంటూ ఇటు పార్టీని పికప్ చేసుకుంటూ వ్యూహాత్మకంగా వెళ్తున్నాడు కదా అతను.
అవును. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆ ఎంపికకి న్యాయం చేశాడు కదా అతను.
హ్మ్. అవును.
ఇది జరిగింది. అట్లాగే శ్రీనివాస్ వర్మ ఎక్కడ పట్టుకోవాలో, ఎక్కడ తక్కాలో, ఎక్కడ నడవాలో కరెక్ట్గా నడుపుతున్నాడా లేదా ఆయన పర్ఫెక్ట్గా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఎక్కడైనా కరప్షన్ అనే ముద్ర ఆయన ఎవడన్నా అంటున్నాడా? అరే ఇక్కడ బచ్చాగాడు కౌన్సిలర్ కార్పొరేటర్ లెవెల్లోనే కోట్ల కోట్లు మింగేస్తున్నారు.
లేదు.
కానీ ఆయన రైళ్ల నాళ్ళ ఊరికి తెప్పిస్తున్నాడు, రోడ్లను తెప్పించుకుంటున్నాడు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసుకున్నాడు, ఆ నియోజకవర్గానికి జాగ్రత్తగా తీసుకెళ్తున్నాడు.
అదే కదా! హ్మ్. అవును. హ్మ్. అవును.
ఎక్కడ ఏ కాంట్రవర్సీస్ లేదు, అదే ఏ రౌడీజాలు లేవు, ఏ గొడవలు లేవు, సిస్టమేటిక్గా నడిపించుకెళ్తున్నాడు చేసుకెళ్తున్నాడు.
మన వందే భారత్ వచ్చిందిగా నరసాపురం నుంచి. హ్మ్. హ్మ్. అదే. హ్మ్. ఆయన పని ఆయన చేసుకెళ్ళిపోతున్నారు.
పబ్లిక్లో కూడా పార్టీకి ప్రయోజనమే కదా, స్టీల్ ప్లాంట్ ఇష్యూలో కానీ ఇవన్నీ కూడా కూటమితో ఎక్కడ ఏ గొడవలు లేవు కదా.
అంతే. అంతే. అవును.
పాకా సత్యనారాయణ సిస్టమేటిక్గా మాట్లాడుతున్నారు, చేయాల్సింది చేసుకుంటూ వెళ్తున్నాడు.
హ్మ్. హ్మ్. అంతే.
సోమవీర్రాజు కూల్, తనకి ఇచ్చిన పని దాంట్లో మాట్లాడడం వరకు చేసుకెళ్తున్నాడు. అంటే పార్టీ నిర్ణయానికి బద్దులుగా పార్టీ బాధ్యత ఎట్లాగా అన్నది చేసుకెళ్లారు వీళ్ళు. అదే సందర్భంలో జాతీయ స్థాయిలోనైనా వాళ్ళ ఆలోచన ధోరణి అట్లాగే ఉంటుంది.
అవును.
ఇప్పుడు గడ్కరీ పేరు అంతకుముందు ఎవరికి తెలుసు? లేకపోతే నడ్డా మన మన సౌత్ ఇండియాకైతే తెలియదు కదా, నార్త్ ఇండియాలో ఆ వాళ్ళలో హిమాచల్ ప్రదేశ్లో ఉన్నోని పట్టుకెళ్ళారు అప్పుడు.
హ్మ్. హ్మ్. అవును.
ఎక్కడ హిమాచల్ ప్రదేశ్ నడ్డా? ఒక మారుమూల హిమాచల్ ప్రదేశ్లో ఉన్నోడు దేశంలో ప్రభుత్వాన్ని నడపగలుగుతాడు, అదే ఒక పార్టీ దేశ దేశం మొత్తం నడపగలిగే పార్టీ.
అదే కదా! హ్మ్. హ్మ్.
బట్ నడిపాడు కదా ఆయన ఇన్నాళ్ళు కూడా, ఆయన హయాంలోనే కదా ఎన్నికలు జరిగినాయి, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ ఇవన్నీ గెలిచినాయి.
హ్మ్. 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 హ్మ్.
మరి జరిగింది కదా, సాధ్యమైంది కదా.
అవును. అవును.
అట్లాగే ఇప్పుడు నబీన్ అయినా సరే అంతే. ఒకసారి ఒకటేంటంటే భారతీయ జనతా పార్టీ పుట్టాక, అంటే అంతకుముందు జనసంఘ్, జనసంఘ్ నుంచి భారతీయ జనతా పార్టీ మారింది.
హ్మ్. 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 హ్మ్.
ఈ భారతీయ జనతా పార్టీ అన్నటువంటి పుట్టిన టైంకి పుట్టనోడిన,
హ్మ్. అవును. అంతే. హ్మ్.
భారతీయ జనతా పార్టీ పుట్టిన తర్వాత పుట్టినవాడిన.
అవును.
నబీన్.
అవును.
మిగతా వాళ్ళందరూ జనసంఘ టైంలో పుట్టినోళ్ళు, పెరిగినోళ్ళు,
అవును. సీనియర్. హ్మ్. అంతే. హ్మ్.
యాభై ఏళ్ల పైబడినోళ్ళు ఇంతవరకు.
హ్మ్.
నలభై ఐదేళ్ళోడు అనుకున్నారా ఎవరైనా?
అదే అదే కదా! జాతీయ నలభై ఐదు ఏళ్ల వ్యక్తి జాతీయ అధ్యక్షుడు ఏంటి అనేది.
అది ఆయన దగ్గర ఉన్నటువంటి స్పెషాలిటీ.
అవును. పైగా బీహారా సార్ అయింది?
అధినాయకత్వం బీహార్ మారుమూల ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యక్తికి ఇచ్చారనమాట.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి ఇప్పుడు వెంకయ్యనాయుడు గారు ఇదివరకు అసలు ద దక్షిణాదిలో భారతీయ జనతా పార్టీ ఎక్కడుంది, ఆంధ్రాలో భారతీయ జనతా పార్టీ ఎక్కడుంది?
అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయన గెలిచాడు ఆ రోజుల్లో కూడా జనసంఘ ద్వారా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలాంటి వ్యక్తిని గుర్తించి పైకి తీసుకొచ్చింది కదా పార్టీ, ఏకంగా జాతీయ అధ్యక్షుని చేసిందిగా, కేంద్ర మంత్రిని చేసింది కదా, ఉపరాష్ట్రపతిని చేసింది కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళకి కూడా భారతీయ జనతా పార్టీలో ఆయనే కదా దక్షిణాది రాజగురు ఓ రకంగా చెప్పాలంటే.
అవును. అవును.
కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈ స్థాయి ఉంటే, ఇంత డబ్బులు ఉంటే ఇదే ఉండదు.
హ్మ్.
ఇప్పుడు వెరీ సింపుల్, సీఎం రమేష్ ఆస్తి ముందు శ్రీనివాస్ వర్మ ఆస్తి ఎంత ఉంటుంది?
హ్మ్. అంతే కదా! అవును.
పురంధేశ్వరి స్థాయి ఆస్తి ముందు శ్రీనివాస్ వర్మది ఏముంటుంది? శ్రీనివాస్ వర్మ ఎసెట్ ఏంటి?
ఆయనేదో హ్మ్.
పార్టీ కోసమే కష్టపడటం, కార్పొరేటర్ స్థాయి నుంచి కష్టపడడం, మున్సిపాలిటీలో గెలిపించుకోవడం పార్టీని, ఆ తర్వాతన పార్టీని అంతకుముందు కృష్ణరాజు వీళ్ళందరి టైంలో జాగ్రత్తగా చూసుకోవడం, అదే కదా అతను చేసింది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇచ్చారు అతనికి చాయిస్.
అంతే కదా! హ్మ్.
అట్లాగే ఉంటుంది అనమాట అది.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ ఆర్థిక స్తోమతలు, ఫైనాన్షియల్ ఎబిలిటీ ఇవే ఇవేం చూడదు బీజేపీ.
భారతీయ జనతా పార్టీ అది ఎప్పుడు చూస్తుందంటే అవసరమైనప్పుడు చూస్తుంది, అవతల ఉన్నటువంటి సిస్టమ్స్,
హ్మ్. హ్మ్.
ఏది ఆర్థిక పరిస్థితి. బట్ కార్యకర్త పరంగా అయితే అట్లాంటిది ఉండదు.
అదే. అదే. హ్మ్. హ్మ్.
అవసరమైతే ఖర్చు పెడుతుంది, అదే అవసరమైతే ఖర్చు పెడుతుంది, No doubt.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ విధంగా కూడా ఇప్పుడు ఎమర్జెన్సీ. మీరు ఇంకొకటి చూడండి వాళ్ళ ఎథిక్స్ ఎట్లా ఉంటుందో. ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి భూమి ఇచ్చుకుంది కదా సొంత ప్రభుత్వమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీజేపీ రాష్ట్రంలో ఎక్కడైనా తీసుకుందని కనుక్కోండి, దేశంలో ఎక్కడైనా సరే, ఇంక్లూడింగ్ ఉత్తరప్రదేశ్, గుజరాత్తో సహా.
హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీ విధాన నిర్ణయం మనమే డబ్బులతో కొనుక్కోవాలి, నాన్ లిటిగెంట్ ల్యాండ్.
హ్మ్.
మీరు చూడండి, ఆ కాగితాలు అక్కడికి పంపించండి, ఆ రేటు కొటేషన్.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఒక కమిటీ ఉంటుంది, జాతీయ కమిటీ.
హ్మ్.
వాళ్ళు ఆ భూ యజమానులతో మాట్లాడి ఫైనల్ రేటు ఫిక్స్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
రిజిస్ట్రేషన్ పార్టీ పేరుతోనే చేయండి, అంతే.
హ్మ్.
ప్రభుత్వం దగ్గర నుంచి అలాట్మెంట్స్ ఏ రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీసుకోవద్దు మనం, నైతికత ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
డబ్బులు చందాల రూపంలోనే ఇవ్వండి, అధికారికంగానే ఇవ్వండి, విరాళాలు చాటుగా అక్కర్లా.
అవును. హ్మ్.
ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ జరుగుతుందో ఆన్ పేపర్ కదా డాక్యుమెంటు, పక్కాగా ఉంటారు వాళ్ళు ఆ విషయంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పాలిటిక్స్కి ఒక నిజాయితీ చూపించాలనుకుంటున్నారు, అదే చేసుకెళ్తున్నారు.
హ్మ్. హ్మ్. సార్ కొంచెం అంటే ఒకప్పటికి ఇప్పటికి ఈ డిఫరెన్స్ ఏమన్నా చూడొచ్చా? అంటే ఇంతకు ముందు వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకి కూడా పదవులు ఇచ్చేవారు, మంత్రి పదవులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. ఈసారి క్రమక్రమంగా భారతీయ జనతా పార్టీలో కార్యకర్త స్థాయి నుంచి ఎదిగిన వాళ్ళకే ఇప్పుడు పెద్ద పదవులు కానీ గుర్తింపు కానీ చివరికి ఇప్పుడు జాతీయ అధ్యక్షుడి పదవి కానీ ఇవ్వడం అంటే కంప్లీట్ ట్రెండ్ మార్చేస్తుందా బీజేపీ?
ఏం లేదు, అదే ఫార్ములా ఫాలో అవుతుంది. ఇప్పటికి కూడా బయట నుంచి వచ్చినప్పుడు హిమంత బిశ్వా శర్మ బయట నుంచి వచ్చినాడు కదా ముఖ్యమంత్రి అయింది, ఇప్పటికి అయ్యాడు కదా ఆయన.
అవును.
త్రిపురలో వచ్చినటువంటి ఆయన కాంగ్రెస్ వాడే ముఖ్యమంత్రి అక్కడ కూడా. అదేం లేదు. ఇదివరకు ఏంటంటే భారతీయ జనతా పార్టీ అట్లా ఓన్ పార్టీ వాళ్ళకి మాత్రమే పదవులు అన్నటువంటి పాయింట్తో కూర్చోవడం వల్ల పార్టీ నష్టపోయింది. వాజ్పేయి టైంలో రాజకీయం చేయలా, కేవలం పాలన చేసింది, ప్లస్ పార్టీ ఎథిక్స్ చేసింది. రాజకీయం రాజకీయంగా లాగా చెయ్యాలి, అది వదిలేసింది.
అవును.
కాబట్టి ఇప్పుడు రాజకీయం రాజకీయం లాగానే చేస్తుంది. ఇప్పుడు బయట నుంచి వచ్చిన సీఎం రమేష్కి, పురంధేశ్వరికి, నన్ను సుజనా చౌదరి వీళ్ళందరికీ ఇవ్వలేదా సీట్లు? వాళ్ళు గెలుచుకున్నారు కదా.
ఇచ్చారు.
అదే సందర్భంలో సొంత పార్టీ వాళ్ళని వదిలిపెట్టదు అనేది ఇక్కడ సంకేతం. ఇప్పుడు ఈటెల రాజేందర్కి ఎంతకీలా ఎంపీ ఇచ్చింది కదా, అక్కడ ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నోడు ఉండుంటాడు కదా మల్కాజ్గిరికి, ఇవ్వలేదు టికెట్, ఈయనకే ఇచ్చింది.
అవును. అవును. అదే కదా.
అట్లాగా సీట్లకి సంబంధించి ఇది నువ్వు సొంత నాయకుడికే ఇవ్వాలని రూల్ ఏం పెట్టుకోవాలి. సొంత నాయకుడు స్థిరంగా సక్సెస్ అవుతాడనుకుంటే ఇస్తుంది, కాడనుకుంటే బయట వాళ్ళకైనా ఇస్తుంది.
అవును.
అందులో మొహమాటం ఏం లేదు.
బెంగాలు, తెలంగాణ, కేరళ వీటి మీద ఫోకస్ పెట్టింది అనుకోవచ్చా బీజేపీ? ఇప్పుడు నిన్న మోడీ మాటలు చూస్తే అంటే ఓకే, పశ్చిమ బెంగాల్లో ఏం జరుగుద్ది అనేది ఒకటి, తెలంగాణలో అంత చాయిస్ ఉందా? రేపొద్దున కేరళలో కూడా అవకాశం వస్తుందా?
అంటే బెంగాలు, తమిళనాడు, కేరళ వాళ్ళు ప్రధాన కాన్సన్ట్రేషన్. బెంగాలు, కేరళలో ఇంతవరకు భారతీయ జనతా పార్టీ అసలు ఒకప్పుడు సున్నా, అలాంటిది ఇప్పుడు బెంగాల్లో ప్రధాన ప్రతిపక్షం. కేరళలో ఒకప్పుడు సున్నా, ఇప్పుడు ఒక ఎంపీ గెలుచుకుంది, ప్లస్ మొన్న తిరువనంతపురం కార్పొరేషనే గెలుచుకుంది ఏకంగా. కాబట్టి మార్పు స్టార్ట్ అయింది.
కానీ రెండు రాష్ట్రాలు కమ్యూనిస్టుల ప్రభావం ఎక్కువ ఉండే రాష్ట్రాలు కదా, అక్కడ బీజే
దాన్ని త్రిపుర అనేది అసలు కంపి కమ్యూనిస్టులు కంచుకోటే కదా. ఇప్పుడు బెంగాల్లో కమ్యూనిస్టులు ఏమైపోయారు? కర్ణాటకలో, ఇదే బెంగాల్లో కమ్యూనిస్టులు ఎప్పుడో తుడుచుకుపోయింది అక్కడ.
అవును. అవును అవును.
మమతా బెనర్జీ బిచ్చం మీద బతుకుతున్నారు అక్కడ.
కేరళలో కూడా.
కేరళలో కొంచెం ప్రస్తుతానికి డామినేషన్ ఉంది, కానీ రేపు పొద్దున కాంగ్రెస్ గెలవబోతుంది అక్కడ.
అవును. అవునా?
ఆ ప్లేస్లో థర్డ్ పార్టీకి ఎమర్జ్ అవ్వాలనుకుంటుంది భారతీయ జనతా పార్టీ. అక్కడ గెలుస్తుందని నేను నమ్మట్లేదు. కేరళలో భారతీయ జనతా పార్టీ మరింత పుంజుకుంటుంది ఈ ట్రిప్.
ఓకే.
రేపు కాంగ్రెస్ తర్వాతన బాగా కొట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడైతే నాకు కనబడుతున్నంత వరకు బెంగాల్లో ఇప్పటికీ మమతా బెనర్జీకే పట్టుంది ఓ రకంగా. వీళ్ళకంటే ఆయనకు అరవై, వీళ్ళకి నలభై శాతం ఛాన్స్ ఉంది. ఇప్పటి నుంచి మోడీ ప్రత్యేకంగా కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు, షా కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు కాబట్టి మారుతుందేమో చూడాలి.
అవును అవును.
ప్రస్తుతానికైతే బలం ఎప్పుడో పుంజుకుంది, ఆ బలం స్థిరంగా ఉంది, ఎదగాలి ఇంకా. సున్నా నుంచి ప్రతిపక్షానికి వచ్చింది, అధికార పక్షానికి అందుకోవడానికి అవకాశం ఉంది.
అవును.
బట్ ఇంకా మమతా బెనర్జీదే వీళ్ళకంటే ఓ పది రూ పది మార్కులు ఎక్కువ ఉన్నాయి ఆవిడకి. ఇటు తమిళనాడు,
అంటే తెలుగు రాష్ట్ర
తమిళనాడు పరంగా చూస్తే ఏఐఏడిఎంకేతో జట్టు కట్టిన అందుకోసం తన సొంత పార్టీ వాడైన అన్నామలైని ఆ పదవి నుంచి పక్కన కూర్చోబెట్టింది. క్రిందసారి అన్నామలై అడిగాడు, ఏఐఏడిఎంకే లేకుండా నేను గెలిపిస్తానన్నాడు, ఇచ్చాడు, ఛాన్స్ ఇచ్చాడు వీళ్ళు. కానీ వల్లగాల సీ పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు పెరిగినాయి కానీ సీట్ రాలే. దాంతో ఈ ట్రిప్ మా మాట అన్నారు, అన్నామలై విన్నాడు, ఇచ్చారు వీళ్ళు పదవి. అక్కడ వేరే అతనికి ఇచ్చారు, ఏఐఏడిఎంకేతో డీలింగ్ ఉన్న అతని వ్యక్తికి. ఇప్పుడు అక్కడ గ్యారంటీ గెలిపించేందుకు పళనిస్వామితో కూర్చుని స్కెచ్ చేస్తున్నారు. ఆ బెంగాలు తమిళనాడు గెలిస్తే ఆ ఇంపాక్ట్ తెలంగాణ మీద ఈజీగా పడుతుంది రేపొద్దు.
అంటే తెలుగు రాష్ట్రాలు ఆంధ్ర కంటే తెలంగాణ మీద ఎక్కువ ఫోకస్
ఫస్ట్ తెలంగాణ గెలిస్తే తర్వాత ఆంధ్ర. ఆంధ్ర ప్రస్తుతం కూటమి ఉంది కదా, ఇప్పటికిప్పుడు సాధ్యం కాదు.
అదే అదే
తెలంగాణలో రేవంత్ని గెలిపించడానికి తెలుగుదేశం పరోక్షంగా సహకరిస్తుంది రేపొద్దున. ఎందుకయ్యా అంటే అక్కడ రేవంత్ ఓడిపోయి బీజేపీ అధికారంలోకి వచ్చిందంటే నెక్స్ట్ ఆంధ్రాలో ఫిఫ్టీ ఫిఫ్టీ అడుగుతారు సీట్లు. Pawan Kalyan C M candidate fifty percent ఇవ్వమని అడుగుతారు వీళ్ళు. Two and half years two and half years అని అడుగుతారు. కాదు అనే పరిస్థితుల్లో ఉండదు తెలుగుదేశం అప్పుడు తెలంగాణలో బీజేపీ గెలిస్తే. కాబట్టి బీజేపీని తెలంగాణలో గెలవకుండా తొక్కడానికి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి చూడాలి ఏం జరుగుతుందో.
సార్ ఫైనల్ గా నిజంగా నితిన్ నబీన్ నిర్ణయం తీసుకోక ముందు చాలా మంది పేర్లు అయితే వినిపించింది, నిజంగా వాళ్ళందరి పేర్లు పరిశీలన తీసుకున్నారా? అదొక ప్రచారం మాత్రమే.
బీజేపీ అధినాయకత్వం అట్లాంటి పేర్లు వాళ్ళు ఏం పరిశీలిస్తున్నారో ఎప్పుడు బయటికి రాదండి. ఇవన్నీ మీడియాలో మన ఊహాగానాలు, మనకి తెలిసిన నాయకుడు, మనకు బాగా కనిపించిన నాయకులు అందరికి ఇచ్చేస్తున్నారని మనమే రాసేస్తాం.
ఎవరు వాళ్ళు వండి వాటి వండి వడ్డించేస్తారా?
ఒకప్పుడు ఏంటంటే ఓ సమాచారం నిజమైన విశ్వసనీయంగా ఉన్నప్పుడు మాత్రమే రాసేవాళ్ళు. ఇప్పుడు రాసేసి అదే విశ్వాసం అనుకోని చెప్తున్నారు.
అవును.
మోడీకి సంబంధించి మంత్రివర్గంలో పేర్లు ఎవరికన్నా తెలిసిందా? చిట్ట చివరి శాఖం దాకా నాకు బాగా ఒక ఇది విన్నా నేను ఢిల్లీలో, ముగ్గురు ఢిల్లీలోనే ఉన్నారు మనోళ్ళు, సీఎం రమేష్, పురంధేశ్వరి, వర్మ.
లేదు.
వర్మ కుటుంబాన్ని కూడా తీసుకుపోవాల. పురంధేశ్వరి గారి ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళింది. సీఎం రమేష్ ప్రిపేర్డ్, నాకంటే నాకు అనుకున్నారు వీళ్ళు.
అది
సీఎం ఈయన అనుకోలే వర్మ గారు అసలు, ఆయన అందుకని సింగల్గానే పోయి మామూలు హోటల్లో ఉన్నాడు ఆయన.
ఎందుకంటే
వీళ్ళు ముగ్గురు కూర్చున్నాం ఆ టైంకి భోజనానికి అనుకున్నారు మంత్రివర్గ ప్రమాణ స్వీకారం టైంకి. ముగ్గురు కలవడానికి కూడా రెడీ అయ్యారు అన్న ఆంధ్ర భవన్లో కలుద్దామని.
అంటే అప్పటికి తెలియదా ఎవరికి?
తెలియదు, ఎవరికి చెప్పలేదు. వాళ్ళు అంత సస్పెన్స్ మెయింటైన్ చేశారు.
ఓకే.
కరెక్ట్గా ఇందులో వర్మ గారు బయలుదేరిన తర్వాత వెళ్తూ ఉండగా ఫోన్ వచ్చింది, మీరు అర్జెంటుగా అటు వచ్చేయండి అని, మోడీ గారిని కలవండి అని.
ఓకే.
అటు వెళ్ళిపోయాడు ఆయన. వీళ్ళకి చెప్పని కూడా చెప్పలేదు. వీళ్ళు ఏమనుకుంటున్నారు, ఆయనకు ముందే తెలుసు అనుకుంటున్నారు, చెప్పలే వాళ్ళు.
అది
ఈయన నువ్వు మోడీని కలువు అని చెప్పి నువ్వు ఇంకెవరికి చెప్పొద్దని చెప్తారు సాధారణంగా.
ఈయన అందుకని ఏం చెప్పలేదు, భోజనానికి వస్తున్నాను వస్తున్నానని అటు వెళ్ళాడు ఆయన.
హ్మ్.
మంత్రివర్గ ప్రమాణ చివరికి వాళ్ళ ఆవిడ కూడా ఫీల్ అయిందట్టు నాకు తెలిసినంత వరకు.
హ్మ్.
ఏది వర్మ గారి మిస్సెస్ కూడా, ఎందుకంటే ఫ్యామిలీ లేదు అక్కడ.
ఆహా! అదే ఈయన ఒక్కడే వెళ్ళిపోయారని. హ్మ్.
నీకు చెప్పుంటారని నాకు చెప్పలేదమ్మా అని చెబుతాడు పాపం వాళ్ళ ఇంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే వాళ్ళ కుటుంబం చాలా పెద్దది, ఉమ్మడి కుటుంబం.
అదే. అదే. హ్మ్.
అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ ఒకే అపార్ట్మెంట్లో ఉంటారు, కింద పైన ఫ్లాట్లు అట్లాగే.
అంతే. హ్మ్. హ్మ్.
ఫ్యామిలీ మొత్తం వెళ్ళేవాళ్ళు వంద మంది, ఎవరు లేరు, ఒక్కడే ప్రమాణ స్వీకారం చేసి వచ్చాడు.
హ్మ్. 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 అదే.
ఆయనకు కూడా చెప్పలేదు, చెప్పుంటే వెళ్ళేవాడు, ముందే చెప్పేవాడు కదా ఆయన.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అంత సర్ప్రైజ్ ఉంటుంది బీజేపీలో
అవును. హ్మ్. అంటే ఈయన నితిన్ ఎంపిక కూడా అలాగే జరిగిందా?
అంతే.
అంతేనా? హ్మ్. లాస్ట్ మినిట్ వరకు ఎవరికీ తెలియదు.
ఎందుకు ఇప్పుడు మన మాధవ్, విష్ణువర్ధన్ రెడ్డి, రమేష్ నాయుడు వీళ్ళందరూ ఉన్నారు కదా, మన వర్మ గారు వీళ్ళందరూ, వీళ్ళందరితో కలిసి పనిచేశాడు అతను చాలా చోట్ల ఎలక్షన్స్లో.
హ్మ్. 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 ఆహా!
మొన్న మహారాష్ట్ర ఎలక్షన్స్లో వాటిట్లో కూడా పనిచేశారు వీళ్ళందరూ.
ఓకే. హ్మ్. హుహు.
ఏం బాస్ అంటే ఏం బాస్ అనుకునే రకం.
అదే. వే హ్మ్. వీళ్ళు ఆయన కూడా ఊహించ ఊహించుండడేమో.
అకస్మాత్తుగా అతని పేరు వచ్చి వీళ్ళు షాక్ అయ్యారు,
హ్మ్. అవును.
అంత చనువు ఉంది వీళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇలాంటి ఒక నాయకుడే ఇప్పుడు ఒక విష్ణువర్ధన్ రెడ్డి జాతీయ నాయకుడికి ఎట్టకిచ్చారు జాతీయ స్థాయిలో పదవులు అయ్యి, అలాది అంతే ఉంటుంది అది.
హ్మ్. అవును. హ్మ్.
కాకపోతే అది ఎవరిని గుర్తిస్తుంది అనేది అక్కడ కీ పాయింట్ అనమాట.
హ్మ్. హ్మ్. అంటే నడ్డానే మళ్ళీ కంటిన్యూ చేస్తారేమో అని కూడా ప్రచారం జరిగింది లాస్ట్ మినిట్ వరకు.
అవన్నీ కూడా నేను చెప్పాను కదా, Media complete failure.
హ్మ్.
అంటే ఇదివరకటి రోజుల్లో ప్రింట్లు, ఎలక్ట్రానిక్లు మాత్రమే, అతి పరిమితమైన టీవీలు, అతి పరిమితమైన ఛానళ్ళు, పత్రికలు ఉన్న రోజుల్లో ఈజీగా సంపాదించిన ఇన్ఫర్మేషను ఇవాళ మీడియా, సోషల్ మీడియా విపరీతమైనటువంటి సిస్టంలో మీడియా అంతా ఊహించేది ఎప్పుడు ఫెయిల్ అవుతుంది బీజేపీ విషయం.
హ్మ్. అది గెస్ చేయలేకపోతుంది. హ్మ్.
ఎప్పుడు గెస్ చేయలేకపోతుంది, బడ్జెట్తో సహా నోట్ల రద్దు దగ్గర నుంచి ఏదైనా మోడీ విషయంలో ముందుగా కనిపెట్టగలిగిందా బీజేపీ?
హ్మ్. అది. అవును. హ్మ్. అదే కదా! హ్మ్.
అది మోడీ తెలివితేటలు, అమిత్ షా ప్లానింగ్.
హ్మ్. అదే కదా! రైట్. చూద్దాం మొత్తానికి నిజంగానే నితిన్ నబీన్ ఎంపిక అవుతారు బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా అనేది నిజంగా లాస్ట్ మినిట్ వరకు ఆయనకు కూడా తెలియదు. ఏదేమైనా భారతీయ జనతా పార్టీ తీసుకునే నిర్ణయాలు, అది కూడా బీజేపీలో మొదటి నుంచి కార్యకర్త స్థాయి నుంచి జెండా భుజాన్ని పెట్టుకుని మోసిన వాళ్ళకి అవకాశాలు అందిస్తే వస్తాయి అనేసి మరొకసారి నిరూపించింది బీజేపీ. తెలుగు రాష్ట్రాలను ఇంకా మిగిలిన రాష్ట్రాల్లో రేపు పశ్చిమ బెంగాల్లో ఎంతవరకు ఈ డెవలప్మెంట్ కనిపిస్తుంది, గెలుపు సాధ్యం అవుతుంది, వేచి చూడాల్సి ఉంటుంది.